కొంతమంది భయపడే వాళ్ళు, భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సిడిపోలు సూపర్వైజర్లు బెదిరించారు. ఏమని బెదిరించారు? జాయిన్ అయిపోండి, లేదంటే మీ ఉద్యోగాలు ఉండవు, తీసేస్తారు అని చెప్పేసి అనేక బెదిరింపులు బెదిరించారు. కానీ మనమేం బెదరలేదు, ఏకతాటి మీదే నిలబడ్డాం. అయితే లాస్ట్కి వచ్చేటప్పటికి మీ మీ ప్రాజెక్ట్ నుంచి కొంతమంది అవకతవకలు చేశారు. భయ భయానికి గురయ్యో లేదంటే ఒత్తిడికి గురయ్యో మొత్తం మీద కొంతమంది జాయిన్ అయ్యారు అన్నట్టుగా తెలిసింది. అయితే గన్నవరం ప్రాజెక్ట్, మాది గన్నవరం ప్రాజెక్ట్, నేను గన్నవరం ప్రాజెక్టులో పనిచేస్తాను.
రాలేదు.
మా వాళ్ళు కూడా కొంతమంది ఇందులో కలిశారు
గన్నవరం నుంచి వచ్చిన వాళ్ళే, మన మండోళ్ళే, మన మండోళ్ళే చేశారు పని.
ఏమండి. అయితే గన్నవరం ప్రాజెక్ట్ నుంచి మాత్రం ఒక్క మనిషిని కూడా దాటడం లేదు. రెండు టెంట్లు వేసాం మేము, ఒకటి గన్నవరం, రెండోది మామిడికుదురు. ఈ రెండు టెంట్ల నుంచి కూడా కనీసం ఎవరొకరిని లాక్కుపోవడానికి ప్లాన్ చేశారు సిడిపోలు సూపర్వైజర్లు కూడా. ఎవరిని కనీసం ఎవరిని ఒక్కళ్ళని కూడా బయటకు దాటడం లేదు. అక్కడ అంబాజీపేట మండలం అంటే ఈ మధ్యకాలంలో కలిసింది మాకు. ఐనవిల్లి మండలం ఒకటి, అంబాజీపేట మండలం ఒకటి, రెండు మండలాలు కూడా గన్నవరంలో కలిసినాయి. ముందుగా ఉండేది గన్నవరం, మామిడికుదురు రెండు మండలాలే ఉండేది, తర్వాత రెండు మండలాలు కలిసినాయి. అంబాజీపేట మండలంలో ఒక ఆమె, తన పేరు మహేశ్వరి, తను సూపర్వైజర్ టెస్ట్ ఎలిజిబుల్ క్యాండిడేట్. అంటే అరవై మూడు పోస్టులు పెండింగ్లో ఉండిపోయినాయి కదా, దాంట్లో తన పేరు ఉంది. తన్నే బెదిరించి ఏదో రకంగా జాయిన్ చేయాలి ఆమెని, అంటే ఒక ప్రా ఈ ప్రాజెక్ట్ నుంచి కనీసం ఒక్క మనిషి అయినా జాయిన్ అవ్వాలి కనుక తన్నే ఆ రీతిగా బెదిరించారు. ఒక మినీ వర్కర్ని బెదిరి బెదిరించారు. ఎందుకు, నీకు ఆల్రెడీ ప్రమోషన్ ఉంది కానీ నీకు ప్రమోషన్ పోతుంది, నువ్వు వచ్చి జాయిన్ అయిపో అని చెప్పేసి ఒక మినీ వర్కర్ని బెదిరించారు. అలాగే ఆ సూపర్వైజర్ టెస్ట్ ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో తన్ని బెదిరించారు. తను మనోళ్ళు తనైతే చెప్పలేదు, భయపడిపోయింది. మనోళ్ళు తెలుసుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఏమంటే ఇలా ఉంది పరిస్థితి అంబాజీపేట మండలం నుంచి, తనైతే టెంట్లో కూడా రావట్లేదు, భయపడింది అని చెప్పేసి అంటే నేను వెంటనే ఫోన్ చేసి, నువ్వు రామ్మని ముందు ఎక్కడున్నా నువ్వు రా ముందు ఎక్కడ టెంట్ దగ్గర కంటే నేను లేనంటే నాకు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నాను, హాస్పిటల్కి వెళ్ళాను అని చెప్పి చెప్పింది. నాకైతే నమ్మకం లేదు, నువ్వైతే జాయిన్ అయిపోతున్నావు అన్నట్టుగా తెలిసింది, సీడీపో నిన్ను బెదిరిస్తున్నాడు అన్నట్టుగా తెలిసింది నాకు, నువ్వేంటి చెప్పు అంటే, లేదు నీ భయం ఏంటో ఒకసారి చెప్పంటే, లేదండి ఇలా అంటామన్నారు కానీ నేనైతే జాయిన్ అవ్వట్లేదు అన్నది. నువ్వు ముందు మెయిన్ నువ్వు నీ మాట నాకు నమ్మకం కావాలంటే నువ్వు ముందు టెంట్ దగ్గరికి రా, టెంట్ దగ్గరికి వస్తేనే నీ మాట నేను నమ్మగలను. నీకు పోస్ట్ పోతుంది అంటే కనుక రాష్ట్ర నాయకత్వాన్ని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతాను నేను, నీకు హామీ ఇస్తున్నాను, నీ పోస్టుకి నేను హామీ కనుక నువ్వు టెంట్లో కూర్చో, నువ్వు మాత్రం ఆఫీస్కి వెళ్ళకని చెప్పేసి తన్ని పకడ్బందీగా తీసుకొచ్చి రప్పించి టెంట్లో కూర్చోబెట్టాను.
తన పోస్ట్ పోయిందా? లేదు కదా. సిడిపో కొన్నాళ్ళు మాట్లాడటం మానేశారు. ఓకే, అంటే కొన్ని ఉంటాయి అలా. అయితే ఆ రీతిగా మనం ఏది ఏమైనా నలభై రెండు రోజులు మనం సమ్మె పూర్తి చేసుకున్నాం. ఆ సమ్మెలో కొంతమంది సిడిపోలు భయానికి గురైపోయారు. లాస్ట్కి వచ్చేటప్పుడు చూడండి, టెర్మినేషన్ లెటర్లు రాసేటప్పుడు అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు ఆఫీసులో పనిచేశారు వాళ్ళు. అప్పుడే ఒకటి అన్నారు వాళ్ళు, ఎంకి పెళ్ళి సుబ్బు సావుకు వచ్చింది, మీ మూలంగా మాకు చెమటలు పట్టేస్తున్నాయని చెప్పేసి సూపర్వైజరు చెప్పడం జరిగింది. అదే పరిస్థితి మన సెల్ ఫోన్లు ఇచ్చినప్పుడు కూడా జరిగింది. సెల్ ఫోన్లు ఆగస్టు నాలుగో తారీఖున మనం ప్రాజెక్ట్ ఆఫీసులకి ఇచ్చేసాం. ఇచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజుని ఏం చేశారు, ఆ ఫోన్లన్నీ మళ్ళీ తిరిగి సూపర్వైజర్లతో సెంట్రల్కి పంపించారు. సెంట్రల్కి ఇచ్చిన వాళ్ళు ఇచ్చారు, కొంతమంది సూపర్వైజర్లు అయితే సెక్టార్ లీడర్ల దగ్గర పెట్టారు. ఆ రీతిగా ఇచ్చేసారు. ఇచ్చినా ఒకటే చెప్పాం మనం, ఫోన్లు ఇచ్చినా వర్క్ చేయడం కుదరదు, మీ ఫోన్లు ఎక్కడున్నాయి అక్కడే పెడతారు తప్ప వర్క్ అయితే చేయటం కుదరదు అని చెప్పేసి మన ఆఫీసులకి చెప్పడం జరిగింది. అయినా వాళ్ళు ఏం చేశారంటే సెల్ ఫోన్లన్నీ తెచ్చుకుని టేబుల్ మీద పెట్టుకుని ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి ఓటీపీ ఈ కొట్టారు. ఏం కొట్టారు? రిసీవ్లు కొట్టుకున్నారు, మిల్క్ ఓబీలు కొట్టారు. ఇవన్నీ ఎలా చూపించారంటే పర్సంటేజీలు చూపించారు. ఇవన్నీ కోనసీమ జిల్లాలో ఇంత పర్సంటేజ్, ప్రాజెక్టులో ఈ రాజోల్ ప్రాజెక్ట్ నుంచి ఇంత పర్సంటేజ్ అంటే అది మనం చేసినట్టు. మీకు అర్థమైందా? ఇది అంతా కూడా ఇక మా జిల్లాలో ఇంత వర్క్ అవుతుంది, మళ్ళీ మా ప్రాజెక్టులో ఇంత వర్క్ అవుతుంది అని పర్సంటేజ్లు అక్కడ చూపించారు. అదంటే మనం చేసినట్టుగా ఊహించుకుంటారని చెప్పేసి ఆ రీతిగా చేశారు. కానీ మనమైతే ముట్టుకోలేదు, ఆ వర్క్ చేయలేదు. మనోళ్ళని ఇప్పుడు ఇరవై ఆగస్టు నాలుగో తారీఖున ఫోన్లు ఇచ్చేస్తామని అన్నప్పుడు అంతకుముందే ఆగస్టు నాలుగు కాదు, జూలై ఇరవై ఐదునో ఇరవై నాలుగునో ఫోన్లు ఇస్తామని ఆల్రెడీ డైరెక్టరేట్లో చెప్పారు మన వాళ్ళు. ఆగస్టు నాలుగో తారీఖు డేట్ పెట్టి డేట్ చెప్పారు అక్కడ. వీళ్ళు ఏం చేయాలి, అంతకుముందే చర్చిలకు పిలవాలి. పిలవడం మానేసి అలా మాట్లాడుకుంటూ ఊరుకుంటే మనం ఏం చేస్తాం, రాష్ట్ర కమిటీ పిలుపు ఏదైతే ఇచ్చిందో ఆ పిలుపు మేరకు ఆగస్టు నెలలో నాలుగో తారీఖున ఫోన్లన్నీ పట్టుకెళ్ళి ఆఫీస్కి ఇచ్చాం మనం. ఇచ్చిన తర్వాత కూడా నాయకత్వాన్ని పిలిచి చర్చలు జరపకుండా మీరు ఫోన్లో పనిచేయండి, లేదంటే మీకు మెమోలు ఇస్తాము, లేదంటే మీకు ఇంకోటి చేస్తాం ఇంకోటి చేస్తాం అని బెదిరింపులు కొంతవరకు బెదిరింపులు చేశారు. దేనికి మనం లొంగలేదు. కానీ రాష్ట్ర నాయకత్వం ఏం చేసింది, నా రాష్ట్ర నాయకత్వాన్ని పిలుపులకు పిలవలేదు, చర్చలకు పిలవలేదు. పిలవకపోగా ఇరవై ఐదో తారీఖున ఆల్రెడీ చర్చలు ఉన్నాయని చెప్పి డైరెక్టరేట్ నుంచి సిడి పీడీకి మెసేజ్లు పెట్టారు. ఏమని పెట్టారు, మీ జిల్లా నుంచి యాప్ల అనుభవ అనుభవం ఉన్న క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో ఒకళ్ళిద్దరిని పంపించండి, వర్కర్లని అని చెప్పి ప్రతి జిల్లాకి ఫోన్లు చేశారు. అంటే అక్కడ నాయకత్వం ఉంది, మన రాష్ట్ర నాయకత్వం అక్కడ ఉంది. చర్చలకు వాళ్ళు పిలవాలి. అది మానేసి మళ్ళీ జిల్లా కిందకి పిలిచి మీ జిల్లాలో యాప్ల యాప్ల అవగాహన లేకుండా వచ్చేస్తున్నాం మనం, మనందరం యాప్లో యాప్లో పనిచేయట్లేదా, మనందరం యాప్లో పనిచేస్తున్నాం కదా, అయితే యాప్ల అవగాహన ఉన్న మనిషి క్యాంటీన్లో ఒకళ్ళు ఇద్దరు కావాలని చెప్పేసి చెప్పారు. ఇది ఎప్పుడైతే ఈ మెసేజ్లు మేము చూసామో వెంటనే రాష్ట్ర నాయకత్వానికి ఇలా ఇలా ఉంది పరిస్థితి అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పామో మన వాళ్ళు ఆ ఇరవై ఐదో తారీఖు జరిగే చర్చలు ఏవైతే ఉన్నాయో వీళ్ళని కాదని వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి చర్చలు జరపడానికి ఎప్పుడైతే ప్లాన్ చేశారో మన వాళ్ళు బాయ్కట్ చేశారు. ఇరవై ఐదో తారీఖు బాయ్కట్ చేసి రాష్ట్ర నాయకత్వం ఆ చర్చలకు వెళ్ళటం మానేసింది. తర్వాత చచ్చినట్టు మళ్ళీ ఇరవై ఆరో తారీఖున రమ్మని మళ్ళీ ఫోన్ చేశారు. ఇరవై తారీఖున ఇరవై ఆరో తారీఖున చర్చిల్లో కూర్చున్న తర్వాత అప్పుడు మన వాళ్ళు ఇరవై ఆరో తారీఖున చర్చిల్లో కూర్చున్న తర్వాత అప్పుడు ఒక్కొక్క డిమాండ్ ఒక్కొక్క డిమాండ్ మాట్లాడుకుంటూ చాలా సానుకూలంగా స్పందించాడు ఆయన. మే నెల సెలవులో మంజూరు చేస్తామని చెప్పి చెప్పారు.
క్లాప్స్.
తర్వాత సెల్ ఫోన్లకి ఒక నెల టైం ఇవ్వమని అడిగారు. తర్వాత ఇంకా కొన్ని కొన్ని విషయాలు చాలా వరకు మనకి సానుకూలంగానే వచ్చింది. అయితే ఫోన్లు తీసుకోవాలి, ఈసారి ఎప్పుడైతే చర్చలు అయిపోయినాయి ఫోన్లు తీసుకోవాలి కదా. కానీ మనం అనుకున్నది ఏంటి, మనం అను ఏమనుకున్నాం, కొత్త ఫోన్లు ఇవ్వాలి, శాలరీ పెంచాలి, తర్వాత మినీలు మెయిన్ చేయాలి.
జీతాలు
మన ఫోన్లు ఎప్పుడైతే నాలుగో తారీఖున ఇచ్చేసామో పదిహేనో తారీఖున మినీ సెంట్రల్ మెయిన్ సెంట్రల్గా మారుస్తూ జీవో విడుదల చేశారు. పంతొమ్మిదో తారీఖు ఆ జీవో నూట పదహారు జీవో పంతొమ్మిదో తారీఖున విడుదలైంది. అంటే మనం ఒక స్ట్రగుల్ కోసం ముందుకెళ్తుంటే ఏదో ఒకటి మనం సాధించుకుంటూనే వస్తా ఉన్నాం, ఏది సాధించుకుంటగా లేం. రాజోల్ ప్రాజెక్టు, గన్నవరం ప్రాజెక్టు ఒకసారి వచ్చినాయి నైంటీ నైన్ అంటే నైంటీ ఎయిట్ డిసెంబర్లో స్కైపింగ్ అయింది. నైంటీ నైన్ ఫస్ట్ నుంచి మనం ఇందులో ఉన్నాం. ఆ రోజుకి జీతం మంది ఎంత, ఈ రోజుకి జీతం ఎంత? మనల్ని కూర్చోబెట్టి ఆకేసి ఎవ్వరు వడ్డిoచరు. మనం అనేక రకాలుగా స్ట్రగుల్ చేసి, అనేక రకాలుగా పోరాడి, అనేక రకాలుగా మనం కొన్ని ఇబ్బందులు కూడా పడ్డాం. అన్నిటికీ భరించి ఓపికగా మనం చేస్తున్న గురించి ఈవేళ ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందల్లోకి వచ్చింది మనం. కానీ ఎవ్వరు కూడా చెప్పకుండా మన పెట్టమని ఉంటే తల్లి అమ్మైనా పెట్టదంట, అడగకుండా అమ్మాయినా పెట్టదు, అలా సామెత ఎలాగ ఉంది. ఆ రీతిగా ఎవరైనా సరే అడగకుండా మాత్రం ఎవ్వరు కూర్చోబెట్టి వడ్డించేది మనకి లేదు. ఏదైనా సరే నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఏదైతే ఉందో ఆ రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం అమలు చేసుకుంటూ ముందుకెళ్తేనే మనం ఈవేళ ఉద్యోగాలకి గ్యారంటీ. లేదంటే ఈవేళ మనం నోరు మూసుకుని కూర్చుంటే మన సిడిపోలు సూపర్వైజర్లే మన నెత్తి మీద తాళం ఆడేస్తూ ఉంటారు. అది ఒక్కసారి దృష్టిలో పెట్టుకుని మనం సాధి ఏది ఏ రీతిగా మనం సాధించగలుగుతున్నాం, ఏం సాధిస్తున్నాం, మనకి యూనియన్ వల్ల వచ్చే ఉపకారం ఏంటి, అపకారం ఏంటి అన్నది ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర నాయకత్వమే కాదు, జిల్లా నాయకత్వమే కాదు, ఏది పిలిపించినా అమలు చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.